తిరుమల ప్రసాదం వివాదంపై వైసీపీ జిల్లా అధ్యక్షుడు అనంత వెంకటరామిరెడ్డి విచారణ జరపాలన్నారు. ల్యాబ్ రిపోర్ట్ ఈవో చెప్పకుండా టీడీపీ కార్యాలయంలో నేతలు ఎందుకు ప్రకటిస్తున్నారని తెలిపారు. నిజంగా తప్పు జరిగిందంటే ఏ శిక్ష విధించినా తప్పులేదని ఆరోపించారు. కడప జిల్లా వేంపల్లిలో కాంగ్రెస్ రాష్ట్ర అధికార ప్రతినిధి తులసిరెడ్డి కూటమి ప్రభుత్వంపై మండిపడ్డారు. అధికారంలోకి వచ్చి వంద రోజుల్లోనే సూపర్ సిక్స్ హామీలతో సామాజిక పింఛన్లు పంపిణీ తప్ప మిగతా ఐదు హామీలు అమలు కావడం లేదన్నారు. ఏలూరు జిల్లా పోలవరం మండలంలోని కుక్కలు స్వైరవిహారం చేస్తున్నాయి. ప్రతి వీధిలోని గుంపులు గుంపులుగా సంచరిస్తూ ప్రజలను భయభ్రాంతులు గురి చేస్తున్నాయి. ఆరేళ్ల బాలికను రోడ్లపై వెళుతున్న వ్యక్తిపై దాడి చేయడంతో ఒక్కసారి ప్రజలు హళ్ళెత్తిపోతున్నారు. వెంటనే వాళ్ళని పోలవరం ప్రభుత్వ ఆసుపత్రికి స్థానికులు తరలించారు. గ్రామస్తులు కుక్కలను నియంత్రించాలని కోరుతున్నారు. కొత్తపేట మండలం వాడపాలెంలో జరిగిన స్వచ్ఛతా హే సేవ కార్యక్రమంలో కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు పాల్గొన్నారు. గ్రామంలో చేస్తున్న పారిశుద్ధ్య పనులను జనసేన ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్తో కలిసి పారిశుద్ధ్య పనులు ప్రారంభించారు. గుంటూరు పట్టణంలో అంబటి మురళీకృష్ణ అక్రమ కట్టడాలు నిర్మిస్తున్నారని ఎమ్మెల్యే ధూళిపాల నరేంద్ర కుమార్ మండిపడ్డారు. గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్కు కోట్లాది రూపాయల బకాయిలు అంబటి మురళీకృష్ణ ఉన్నారని ఆరోపించారు. ఏలూరు జిల్లాలో బతికుండగానే మహిళకు డెత్ సర్టిఫికేట్ జారీ చేశారు అధికారులు. ప్రతి కొళ్లకు గ్రామానికి చెందిన ఘంటసాల రాణి నేను బ్రతికే ఉన్నానంటూ మహిళ ఏలూరు డీఎస్పీని ఆశ్రయించింది. తను చనిపోయినట్లు చూపించి డెబ్బై సెంట్ల భూమిని వేరే వ్యక్తిపై రెవెన్యూ అధికారులు మార్చేశారంటూ గ్రామ పెద్దల నుండి ప్రాణహాని ఉందంటూ మహిళ ఆరోపించింది.